Bhadradri Kothagudem జిల్లా Manuguru లోని BRS Party తెలంగాణ భవన్ నందు మాజీ ఎమ్మెల్యే Rega Kantha Rao విలేకరుల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి Revanth Reddy కాలయాపన మానుకుని కాళేశ్వరం ప్రాజెక్టు మరమ్మతులు వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రజలకు ఇచ్చిన 420 హామీలను వెంటనే అమలు చేయాలి, రైతులకు సరిపడా యూరియాని అందించాలని ఆయన అన్నారు. తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తూ పాలన గాలికి వదిలేసి కాలయాపన చేస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు.
కాళేశ్వరాన్ని తీసుకొచ్చి కాళేశ్వరం కూలింది, కాలింది, అయిపోయింది అని చెప్పేసి రకరకాలుగా ఇక చెప్పాల్సినంత, బదనాం చేయాల్సినంత ఏదో జరిగిపోయింది అని చెప్పేసి 1,00,000 కోట్ల రూపాయలతోని ప్రాజెక్టు నిర్మాణం జరిగితే దాంట్లో 1,00,000 కోట్ల కుంభకోణం జరుగుద్దా? ఒక్కసారి ప్రజల్ని, విజ్ఞులైనటువంటి ప్రజలు, విద్యావంతులు, మేధావులందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి మిమ్మల్ని చేతులు జోడించి కోరుతా ఉన్నా. ఎందుకంటే అది అయ్యిందే 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ అయితే 1,00,000 కోట్ల కుంభకోణం జరిగితే ఇవాళ ఇన్ని 3 బ్యారేజీలు ఇంత పెద్ద ఎత్తున మరి నిర్మాణం ఎట్లా జరిగింది? తెలంగాణ రాష్ట్రంలో కోటి ఎకరాల మాగానే మాకు లక్ష్యంగా పనిచేసినటువంటి కేసీఆర్ గారు ఆనాడు 2018-14 కంటే ముందు ఈ దేశంలో 14వ స్థానంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రం మరి ఈరోజు దేశంలోనే మొదటి స్థానానికి పోయింది. అంటే పంజాబ్ లాంటి రాష్ట్రాలని తలదన్ని మరి అన్నిటికంటే ముందు వరుసలో మనం ప్యాడీని పండించడంలో మనం ముందు వరుసలో పోయినాం. మరి కేసీఆర్ గారి కష్టం, కృషి లేకుండానే ఆ స్థాయికి పోయినామా? లేకపోతే కాళేశ్వరం నుండి మొదలు పెడితే ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట వరకు కూడా, తుంగతుర్తి సూర్యాపేట వరకు వచ్చినటువంటి నీళ్లు కాళేశ్వరం నీళ్లు కాదా, అక్కడ ప్రజలకు తెలియదా అని చెప్పేసి మేము అంటా ఉన్నాం. ఈ రకంగా కాళేశ్వరం కూలింది, అయిపోయింది, 1,00,000 కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పి చెప్పుకుంటానే మేము పోయి మరి రేపొద్దున మేమే మోటార్లు ఆన్ చేస్తామని చెప్పగానే మీరు పోయి మోటార్లు ఆన్ చేసినటువంటి పరిస్థితి కాదా? మరి ఆ నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఈరోజు బాహుబలి మోటార్లు ఆన్ చేస్తే వచ్చేటువంటి నీళ్లు కాళేశ్వరం నీళ్లు కావా? అక్కడ కూలిపోయింది, కాలిపోయింది అని అనుకుంటూనే మళ్ళీ నువ్వు గంధమల్ల ప్రాజెక్టు రిజర్వాయర్ని దగ్గర దగ్గర 570 కోట్లు అనుకుంటుంది, ఇక్కడ మన యాదాద్రి జిల్లాలో భువనగిరి దగ్గర నువ్వు శంకుస్థాపన చేసినావు. మరి కాళేశ్వరం కూలిపోయి కాలిపోయి ఉన్న పరిస్థితి ఉంటే మరి నువ్వు ఎక్కడి నుండి నీళ్ళు ఇస్తానని చెప్పేసి నువ్వు గంధమల్ల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసినావు. అట్లాగే నిన్న గండిపేట దగ్గర నిన్న హైదరాబాదు డ్రింకింగ్ వాటర్ కోసం అని చెప్పేసి ఏదో అని చెప్పేసి పెట్టినావు. మరి నువ్వు కాళేశ్వరం నుండి నీళ్లు రాకుంటుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళి నీళ్లు తెద్దామని చెప్పేసి మరి శంకుస్థాపనలు చేసినావు. ఇది దగ్గర దగ్గర 7,000 పైచిలుకు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసినావు. అంటే నీ రాజీ డ్రామాలు ప్రజలు పూర్తిగా తెలుసుకున్నారు. ఇక నువ్వు నన్ను కోసినా పైసలు అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు, మళ్ళీ 50 సంవత్సరాలు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వత్తదో రాదో అన్నటువంటి మాటలు, మరి నీ కాళేశ్వరం కాలయాపన, అట్లాగే కేటీఆర్ గారిని జైల్లో పెడదామని చెప్పేసి మళ్ళీ అదొక కొత్త డ్రామా, మళ్ళీ రకరకాల విద్యుత్ మీద కొత్త డ్రామా, రోజుకొక కథలు చెబుతూ కాలయాపన చేయడమే తప్ప నీ వల్ల అయ్యేది కాదు. మీరు ఏమి చేయలేరు, ఈ రాష్ట్రాన్ని దివాలా తీపిస్తారు తప్ప ఏమి చేయలేరు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. తీసుకొని ఇంకేమంటే ప్రెస్.